అందరికీ నమస్కారము. ఈరోజు మన కొత్త బండికి మనం టాప్ అనేది వేయించడానికి అనేది వెళ్తున్నాము. మన గ్రామం నుంచి మనం ఇప్పుడు వెళ్ళే గ్రామానికి ఒక 30 కిలోమీటర్లు అనేది ఉంటుంది. వైరా దగ్గర మనం టాప్ అనేది వేపిస్తున్నాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే ఖమ్మం అనేది ఎంటర్ అయినా ఇప్పటి నుంచి మనకి 120 కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ మనము ఖమ్మం బ్రిడ్జి మీదకి అనేది వచ్చాము. బ్రిడ్జి దాటిన తర్వాత ఖమ్మం అనేది కూడా మనకి ఎంటర్ అవుతుంది. వెహికల్స్ చూడండి ఎలా అనేది వస్తుంది. ఈ బ్రిడ్జి కొంచెం ఎప్పుడు కూడా బిజీ బిజీగానే ఉంటుంది. ఇప్పుడే ఖమ్మం అనేది దాటి మనము మహీంద్రా షోరూమ్ దగ్గరలోకి అనేది వచ్చాము. ఇంకొక మనకి ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అనేది ఉంటుంది మహీంద్రా షోరూము. బండి మీద పోతుంటే మాత్రం మామూలుగా అనేది ఎత్తేయట్లేదు. సీట్లో కూర్చున్న దానికను మన మడ్గర్ రేకు మీద కూర్చున్న దానికి చాలా తేడా అనేది ఉంది. ఒకటే ఉయ్యాల జంపాలనేది ఊగుతున్నది. ఇప్పుడే ఖమ్మం కూడా దాటి మనము సిటీ అవుట్స్కట్స్కి అనేది వచ్చాము. ఇగో మన ఖమ్మంలో కట్టిన కొత్తగా కట్టిన కలెక్టర్ ఆఫీసు చూడండి ఎంత మంచిగా అనేది ఉందో. ఎంట్రన్స్ మాత్రము మనకి ఇక్కడ నుంచి అనేది ఉంది. షాప్ దగ్గరకు అనేది కూడా మనం రావడం అనేది జరిగింది. ఇది వైరాలో అనేది ఉంది. మనము టాప్ అనేది ఇక్కడ తయారు చేపించాము. కుట్టడం మాత్రం అంటే కలర్ వేసి కుట్టడం మాత్రం వేరే దగ్గర. అన్న మనకి టాప్కి సంబంధించిన బద్దలు అనేది మన బండికి ఫిట్ చేయడానికి అనేది ఇక్కడికి రావడం అనేది జరిగింది. టాప్ చూడండి ఎంత నీట్గా అనేది ఉందో. మొత్తం కూడా మన బండి కలర్ అనేది వేపించాము. కానీ వాళ్ళు కూడా చెప్పిర్రు ఈ కలర్ అయితే మనకి ఒక తొందరగా ఆగదు, తొందరగా వెలిసిపోతుంది అని చెప్పడం అనేది జరిగింది. అయినా కూడా మనం అలానే వేయించాము. అయితే టాప్కి కొంచెము డిజైన్ వేయించడానికి అనేది ఇది కొన్నాము. అంటే ఇది సపరేట్గా మనము వీళ్ళ దగ్గర కొని వేయించుకోవాలా, మనకు ఉత్త టాప్ అనేది కుట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇట్లా మనం కుట్టియడం వల్ల కొంచెము టాప్కి కూడా అందం అనేది వస్తుందని ఈ విధంగా ఇది ఎక్స్ట్రా మనీ అనేది ఇచ్చేసి టాప్కి ఇట్లా మనం సెట్ చేపించడం అనేది జరుగుతుంది. మనకి ఇప్పుడు మడ్గర్ రేకులకి మనకి బద్దలు అనేది కూడా పెట్టడానికి టాప్కి అన్న ఇట్లా ఈ విధంగా దాన్ని బెండ్ తీయడం అనేది జరుగుతుంది. కొన్ని బండ్లకి ఏంటంటే మడ్గర్ రేకులు స్ట్రైట్గా ఉంటాయి, కొన్ని మన మహీంద్రాకి మాత్రము కొంచెము వంకర అనేది ఉంటుంది. అందువల్లనే ఆ వంకరకి ఎట్లా ఉందో అట్లా ఈ విధంగా బద్దెని బెండు తీయడం అనేది జరుగుతుంది. అట్లా తీసి దాన్ని అనేది కొలత చూసుకొని మళ్ళీ ఇట్లా సెట్ చేయడం అనేది కూడా జరుగుతుంది.
చూడండి హైడ్రాలిక్ మీద ఎట్లా చేస్తున్నారు. ఈ విధంగా సెట్ చేయాలి. ఇట్లా సెట్ చేసుకొని మనము దీని హోల్స్ అనేది పెట్టుకొని మన మడ్గర్ రేక్ అనేది టైట్ అనేది చేస్తారు. ఇట్లా వస్తుంది. టాప్ అనేది మాత్రం ఈ విధంగా అనేది వస్తుంది. టాప్ ఈ బద్దల మీద, ఇప్పుడు పక్కన గేర్ రాడ్ ఈ బద్ద ఉంది కదా, ఈ బద్ద మీద టాప్ అనేది వస్తుంది. మడ్గార్ రేకుల మీద టాప్ అనేది రాదు. ఈ బద్దల మీదనే మనకి టాప్ రావడం అనేది జరుగుతుంది. వాటి కోసము ఇట్లా అన్న అడ్జస్ట్ అనేది చేస్తున్నారు. మార్కింగ్స్ అనేది పెట్టుకొని హోల్స్ అనేది కూడా పెట్టడం అనేది జరుగుతుంది. చూడండి ముక్కలు అనేది ఎట్లా కట్ చేస్తున్నారు హైడ్రాలిక్ మిషన్ ద్వారా. వాటికి మొత్తం కూడా షేప్లు అన్ని కొలతలు అనేది తీసుకొని ఈ విధంగా ఎల్డింగ్ అనేది పెడతారు. మొత్తం కూడా కొలతల ప్రకారము. కొంచెం ఈ వర్క్ చేయాలన్నా కూడా మనం కొంచెము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొత్తం కూడా ఇనుము, అదేవిధంగా ఎల్డింగ్ కాబట్టి ఏది పోయినా కూడా మనకి హేలు ఖరాబ్ కావడం కానీ లేకపోతే ఏమన్నా ప్రాబ్లం అనేది అవుతుంది. ఇది మనము ప్రత్యేకంగా తయారనేది చేపించుకున్నాం. మన బండి కొలతలు అనేది ఇచ్చి తయారనేది చేపించుకున్నాము. ఎందుకంటే బండికి ఒక్కొక్క బండికి ఒక్కొక్క మెజర్మెంట్స్ అనేది ఉంటుంది కాబట్టి అన్నకి ప్రత్యేకంగా కొలతలు ఇచ్చి ఈ విధంగా తయారు చేపించుకోవడం అనేది జరిగింది. వెంట వెంటనే కలర్ అనేది కూడా వేస్తున్నారు. కలర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని హోల్స్ పెట్టి ఎక్కియడం అనేది జరుగుతుంది.
అంటంలే కానీ ఇక ఏమో అంత దూరం నుంచి వచ్చారుగా,
ఫైనల్గా వచ్చేసి హోల్స్ అనేది పెట్టించి బద్ద అనేది ఎక్కిస్తుండ అన్న.
అందుకనేగా
ఇటువైపు బద్ద అనేది ఎక్కించాము, అటువైపు అనేది ఉంది. చూడండి అట్లా ఈ విధంగా అనేది వస్తుంది ఫైనల్గా. ఇట్లా వచ్చి దీని మీద టాప్ అనేది వస్తుంది.
ఉన్న అన్ని బండ్లలో మడిగడ్డలు పడుతుంది ఈ బండి ఒకటే. తగులుకున్నాడు నాకు నువ్వే.
ఇందులో హోల్స్ పెట్టడానికి మిషన్ అనేది పట్టట్లేదు. అయితే డైరెక్ట్ అన్న ఎల్డింగ్ తోటే పెడుతుండు. ఎల్డింగ్తో పెడుతున్నప్పుడు కొంచెం కొత్త బండి కాబట్టి ప్రాణం అనేది వెళ్ళిపోతుంది.
నీకు అప్పటిదా చిన్నగా ఉంటుంది తర్వాత ఏమి అసలు ఇంత పెద్ద బండి అన్నట్టు ఉంటుంది.
ఈ చేయడు.
ఇటు గుంజాను అని అట్లా కొంచెం.
నువ్వు ఈ చేయడు.
ఫైనల్గా వచ్చేసి మన బండికి టాప్ అనేది మనం కుట్టించుకొని వచ్చాము. మనము ఇది మన గ్రామం నుంచి ఒక 30 కిలోమీటర్లు అనేది ఉంటుంది వైరాలో. ఎందుకంటే మనకి మన బండ్ల కంటే మన పాత బండ్లకు చూసారా ఇంకో ఈ విధంగా టాపులు ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 4,500 అట్లా పడతాయి కదా. ఇది మాత్రం మనకి కాస్ట్ అనేది ఎక్కువ పడ్డది. మన బండికి కొంచెం మోడల్ ఉండాలని మనము ఇట్లా కుట్టేయడం అనేది జరిగింది. దీన్ని మనం దమ్ములోకి అనేది పెట్టాము, ఓన్లీ ప్లవ్వు అదేవిధంగా బేలర్కి కాబట్టి కొంచెము బాగుండాలి అన్నట్టుగా ఈ విధంగా మనం చేపించడం అనేది జరిగింది. దీనికి ప్రత్యేకంగా కొలతలు అనేది ఇప్పించి మనము మా ఏరియాలో ఎక్కువ వీటిని డోజర్కి అనేది వాడతారు. ఈ టాపులను ఏంటంటే డోజర్కి వాడడం అనేది జరుగుతుంది. అందువల్లనే దీన్ని మనము ప్రత్యేకంగా కుట్టేయడం అనేది జరిగింది. చూడండి లోపల అనేది ఈ విధంగా బ్లూ కలర్ అనేది వచ్చింది క్లాత్. మనకి ఇట్లా ఇక్కడ ఒక జేబు అనేది ఇచ్చిండు, అటు సైడ్ జేబు ఒకటి ఇచ్చారు. వెనక మనము ఏమన్నా లాంగ్ వెళ్ళినప్పుడు బ్యాగు కానీ అదేవిధంగా ఏదైనా వేసి లాక్ అనేది వేసుకోవచ్చు. అదేవిధంగా అటు సైడ్ మాత్రం మనకి ఊపర్స్ అంటే మనం డెక్ పెట్టాలనుకున్నప్పుడు ఇట్లా ఇటువైపు రెండు బాక్సులు అనేది పెట్టుకోవచ్చు. దీనికి పైన డెక్ ఫిట్టింగ్ అనేది కూడా చేపించుకోవచ్చు. ఎక్కువ మా ఏరియాలో వీటిని డోజర్లకు అనేది పెడతారు. అందువల్ల అంటే అదే మోడల్ సేమ్ డోజర్ టాపే మనము దీన్ని మనము చేపించడం అనేది జరిగింది. మన బండికి చూడండి ఎంత లుక్ అనేది ఉందో.
చూడండి, సేమ్ పెద్ద బండి డోజర్ లెక్కనే అవుపడుతుంది. చాలా లుక్ అనేది వచ్చింది. దీన్ని ప్రత్యేకంగా మనం చేపించడం అనేది జరిగింది. మూడింది చూసారా, ఇది తిప్పుకుంటే మనకి ఇట్లా అనేది ఓపెన్ అవుతుంది. ఇది పైకి, ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఒక్క నిమిషం. ఇట్లా ఇట్లా దీనికి లాక్ అనేది వేసుకోవచ్చు మనం, దూరం పోయినప్పుడు ఇబ్బంది లేకుండా. మనకి ఈ టాప్ ఖరీదు అనేది వచ్చేసి మనకు 17,000 రూపాయలు అనేది పడ్డది. అంటే టాప్ తయారు చేపించడం ఒక దగ్గర, కలరు ప్లస్ క్లాత్ కుట్టియడం ఒక దగ్గర. ఇప్పుడు క్లాత్ మనకి కుట్టిన వాళ్ళకి, కలర్ వేసిన వాళ్ళకి మాత్రం మనము 3500 అనేది ఇచ్చాము. అదేవిధంగా మనము ఇప్పుడు ఈ టాపు కుట్టించాము కదా, దీనికి మొత్తం కూడా అంటే తయారు చేయించినాము కదా, వీళ్ళకి ఒక 14,000 అనేది ఇచ్చాము. మొత్తం 17,500 రూపాయలు మనకి ఈ టాప్ ఖర్చు అనేది అయింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.